కాలమైనా వర్షాకాలమైనా ఏ కాలమైనా డ్యూటీకి పోవాల్సిందే. వాన వచ్చినా కానీ ఖచ్చితంగా డ్యూటీలకి అయితే డ్యూటీలు అయితే తప్పవు, ఖచ్చితంగా పోవాల్సిందే డ్యూటీకి అయితే. ఏదన్నా కావాలన్నా కానీ ఖచ్చితంగా అయితే మనమైతే పోవాల్సిందే. ఏదైనా సామాన్లకు కానీ జిమ్మియాలకైతే ఖచ్చితంగా పోయి రావాల్సిందే. వాళ్ళు తెమ్మంటే ఎక్కడికైనా పోవాలంటే ఖచ్చితంగా ఈ వానకైనా కానీ ఎండకైనా కానీ ఖచ్చితంగా పోవాల్సిందే. Hello hi friends, welcome to my channel. ఈరోజు కువైట్లో అయితే వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుంది భారీగా. ఇప్పుడైతే వీడియో అయితే పెట్టాను చూడండి, ఫుల్ వీడియో అయితే నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియో చూడండి, వాన అయితే ఎలా పడుతుందో, కార్లు వానకు కూడా ఎలా తిరుగుతున్నాయో చూడండి. కువైట్లో వాన వచ్చినా వరద వచ్చినా ఏం వచ్చినా కానీ కార్లు అయితే తిరగడం అయితే ఆపవు ఇక్కడ కువైట్లో. చూడండి ఎలా తిరుగుతున్నాయో. భారీ వర్షం అయితే పడుతుంది ఈరోజు కువైట్లో. కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే చేస్తుంటాను కువైట్ నుండి.